నీ సొంత శక్తితో నిత్య జీవాన్ని పొందలేనటువంటి నీ నిస్సహాయతను చూసి అమారే తాకత్ హేస్ తాకత్ సే హ పేరీ మంచి దాని ధర్మ ఏ ప్రవేశ పెట్టలేవు భా దగ్ పీ ప్రార్థనే పర్లో

ఏ ప్యార్ జో ప్రేమకి నిదర్శనం అది ఏ ప్యార్ సచ్ దేవుడు ప్రేమ ప్రేమ అని చెప్పడం అందరికి అలవాటు హే పరమేశ్వర్ ప్యార్ హే ప్యారే ఓ సబ్ ఆదర్శ దేవుడు కనికరం వాడు అని చెప్ప చెప్పడం అందరూ ఈ మధ్య కాలంలో అలవాటు చేసుకున్నారు లోక్ బోల్తే ఆ పరమేశ్వర్ కరుణామయ నేను అడిగేటటువంటిది ఏంటంటే మే క్యా పూచనా చాతా హీ దేవుడు కనికరం కలిగిన వాడైతే आपका परमेश्वर है तो नी देवड़ प्रेम है आपका परमेश्वर ने क्या किया आप मुझे बोलिए नी पुण्य कार्यालय आधार पर नि हमारे भलाई कामोम के द्वारा हमको क्षमा करने के लिए परमेश्वर नहीं चाहता నువ్వు ఏమీ చేయకుండా విశ్వాసంతో పరలోకంలోకి చేర్తే దానీ కృపంటం. జబం కుచ్ బి నిహి కర్కే హమరే విశ్వాస్ కే జరియే సే హం స్వర్గరాజ్య పోతే హే ఓయి హమం సే ప్రభుచాం. దినీ ఇచ్ఛే దానీకి దేవుడు శిశువుగా భూమి మీద జన్మించాడు. ఏ దైనే కే liye పరమేశ్వర్ నే ఏక్ బాలక్ కే రూప మే ఇస్ ధర్తి పర్ ఫైదా హువా. ఎందుక జన్మించాడు? క్యూ జన్మ liya హే? ఐనా దుష్టులని శిక్షించే దానీకి జన్మించలా.

जो परमेश्वर को हम आराधना करते लो पिंचे जो परमेश्वर इस बाइबल में हम देखते है, हम तुलन करना है। इस दुनिया वाले जो लोग कहते पर में परमेश्वर को तुलन करना देश जन्म परमेश्वर क्यूँ जन्म लिया आये मोखरल परमेश्वर क्यों आपके सामने गुटने टीका आय नी मुदेन वरम एमती अंत परमेश्वर जो वरदान हमारे सामने रखा वो वरदान क्या है अभी अद्भुत मैं वरदान महान है। मैं आशीर्वाद है। दान ये दी परमेश्वर है नी आपको इच्छेट आपको देने वाले जो वरदान है आ आ, का, का, जो वरदान है ఆ యొక్క వరము వరదాన్ హే ఏమిటి అంటే తన కుమారుణ్ణి నీకు వరంగా ఇస్తూ ఉకో నీకు వరంగా ఇస్తూ ఈశ్వర్లౌత దీనికి వరం ఏమీ లేదు ఇస్కే సమాన్ కోయి దీనికి మించినటువంటి ఆశీర్వాదం ఏమీ లేదు ఇస్కే సమాన్ కోర్వాదం దీనికి మించినటువంటి గొప్ప దీవెంకే సమాన్ కోయి ఆశీస్ తన స్వరూపమైనటువంటి తన కుమారుణ్ణి స్వభావ స్వరూప్ హో సమాను అయినటువంటి తన కుమారుడి ఆయన్ని నీకు వరంగా కానుకగా ఇస్తూ ఉన్నా వర్ధాన్ కే రూప ఎక్కడ నుంచి ప్రారంభించాం కాహరో ఆశీర్వాదం దగ్గర నుంచి ప్రారంభించం హారూన్ కి ఆశీర్వాద్ సే హమనే షురూ కియా ఆయన నీ ముందు మోకరిల్లి నీకు ఒక వరాన్ని ఇచ్చేదానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు పరమేశ్వర్ నే హమారే సామ్నే గుట్నే టికా కే వర్దాన్ దేనే కే లియే ఉనోనే కోషిష్ ఆ వరము జో వర హై వర్దాన్ హై తన కుమారుడు ఓ పరమేశ్వర్ దేవుని స్వరూపంలో ఉండేటటువంటి వాడు

పరమేశ్వర్ యీసు మసీనే నే మోకాళ్ళ మీద వంగి గుటి టికాకే ఆయన ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని ఉన్నోనే కటోరే మే పానీ లేక ఆ సేవకుని యొక్క రూపమును ధరించి ఓ సేవక్ దాల్కర్ వాళ్ళ పాదాలని కలిగిన కలిగినటువంటి దేవుడు ఈసు మసీనే చేలోంకే ప్రేరోంకో దోయా హువా పరమేశ్వర్ నీకు మొదట అనుమానం వచ్చుండొచ్చు దేవుడు మోఖరిల్లడమైంది క్యాప్ కోక్ సవాలు ఉట్టే ఓ ఆయా హోగా క్యా పరమేశ్వర్ గుట్నే టికానా క్యా నీకు వరం ఏంటి క్యా పరమేశ్వర్ గుట్నె టికాకే వరదాన్ దేనా క్యా నువ్ ఇప్పటివరకు విన్నటువంటివి నువ్వు ఇప్పటివరకు దేవుడి గురించి తెలుసుకున్నటువంటివి ఈ విషయంతోటి నీకు अंगीकर क्या आप अभी तक इस पूरे बातों को सुनने के बाद इस विषय को आप स्वीकार नहीं कर पाएंगे बाइबल लो लेकिन बाइबल में मन मुझे विषय स्पष्ट का बैठ बाइबल में ये सारे बातें हमारे सामने रखा है బైబిల్లో ఒక మాట రాయబడింది కొరందీలకి రాసినటువంటి రెండవ పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఒక మాట రాయబడింది ఎవరైనా బైబిల్ ఉంటే చదవండి తెలుగులో చదువుతానండి అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తు నందు లోకమును తనతో సమాధాన పరుచుకోవచ్చు అనేటటువంటి వాక్యం రాయబడింది గాడ్ వాజ్ ఇన్ క్రైస్ట్ దేవుడు క్రీస్తునందు అని చెప్పి రాయబడింది పరమేశ్వర్ మసీమే హోకర్ ఇప్పుడు యేసు మేడగదిలో శిష్యుల దగ్గర మోకరిల్లి జస్ట్ చాలా జాగ్రత్తగా వినండి బీ వెరీ వెరీ కేర్ఫుల్ వాట్ యు ఆర్ లిజింగ్ యేసు శిష్యుల ముందు మోకరిల్లి వాళ్ళ పాదములు కడిగినప్పుడు యేసులో ఉండేటటువంటి వ్యక్తి ఎవరు? జబ్ యేసు మసీ ఆ చెలోం్ కే సామనే గుట్నే టికాకే ఉన్కా పేర్ దో రహా తా యేసు మసీ మే kaun హై? ఆ యేసులో ఉండేటటువంటి వ్యక్తి దేవుడు. జో యేసు మసీ మే జో వ్యక్తి హై ఓ పరమేశ్వర్. మనము ప్రారంభమును ఎక్కడి నుంచి ప్రారంభించాం దేవుడు నిన్ను ఆశీర్వదించే దానికి నీ ముందు మోకరిల్లి ఆయన నీకు బహుమాన ఆయన వరాన్ని చెప్పి ప్రారంభించే మహారోను ఆశీర్వాదంలో ఆశీర్వామిగా వరదాన్ని అది పూర్తిగా जो ప్రభులో ఇప్పుడు నెరవేర్చబడుతూ ఉంది వచన ఉమెంట్ హెషు మసీ మే హేక్ దేవుడు క్రీస్తులో ఉంటూ యే మసి

ఆ శిష్యులు పాదాలు కడుగుతూ కనిపిస్తూ ఉన్నాడు పరమేశ్వర్ని చైలోంక పేర్ దో దోతేహూయము దిక్ ధికారహా మనం ఎక్కడి నుంచి ప్రారంభించాం హం కహాసే షురూకియా బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు దీనుడైనటువంటి దేవుడు అని చెప్పి చెప్పుకున్నాం చదివినప్పుడు మనం మనన్యామేశ్వర విషయం ఏంటి దేవుడు నీ ముందు మోకరిల్లి ఆయన నీకు కానుకనిస్తాడు అని చెప్పి మనం చెప్పుకున్నాం హారు के आशीष సా ఇది అక్షరార్థము యేసు ప్రభు ద్వారా ఇక్కడ నెరవేర్చబడుతుంది పూర విషయమసీమే

जो लोग बाहर खुदावन जो बोलते हैं परमेश्वर कहलाते हैं वो हाथ उठाकर मैंने आपको क्षमा किया ऐसा बोलने वाला परमेश्वर नहीं है चाल मंदिर जब कुंटारू कुछ लोग ऐसे कहलाते हैं गॉड इज मर्सीफुल परमेश्वर करुणामय है मेरसी वेर इज अर्सी करुणा में है तो करुणा कहा है यह क्र, क्रिया लो देविन्यक यह देविन्यक क्रिया लो మీకు కనికరం కనిపిస్తుంది where is the mercy ईश्वर का कौन सी स्वभाव में आपको करुणा दिखाई दिया चलो स्लू చెప్పుకోవడం ఆ బౌల్ నేమ్ बोलने से अच्छा है गॉड इज लव

ఉదాహరణ ఇప్పుడు రెండో దానికి వస్తున్నాం దూసరే భారమేహం ఆ ఐప్త దేశం యొక్క బానిసత్వం కంటే గొప్ప బానిసత్వం ఈ లోకంలో ఉండేటటువంటి ప్రజల్లో ఉంది

उस पाप का बंधन इंसान खुद ही तोड़ नहीं सकता प्रति मानव मरण परपाल तो हर एक व्यक्ति को पाप रूल कर रहा है आ मरण बंधक और पाप जो मृत्यु का जो बंधन है हम खुद नहीं तोड़ सकते लोकानी सातान तो इस दुनिया को शैतान

పాప పరిహారార్థ బలిగా చేసుకుంటూ పరమేశ్వర్ బలిదాన్ బలి ప్రభునే నీ పాపములు తీసివేసేదానికి ఆయన తానే ప్రాయశ్చిత్తము చేస్తూ అమారే పాపం కో హంసే హంసే బచానే కే పరమేశ్వర్ నే బలి ఆయన మరణించడు పరమేశ్వర్ నే మర సాధారణమైనటువంటి మరణం కాదు ए साधारण मृत्यु नहीं है। सिलुवा मरणम् ए क्रूस का मृत्यु साधारण माइनटमेंट मरणमु सिलुवा मरणमु वेरे एक साधारण मृत्यु और क्रूस का मृत्यु अलग है। साधारण माइनटमेंट मरणमेंट एक साधारण मृत्यु हम बोले तो జబ్బు వచ్చినప్పుడు ఒక మనిషి చనిపోవచ్చు మరసక్త అపాయం జరిగినప్పుడు ప్రమాదం జరిగినప్పుడు మరణించవచ్చు సంకట్సే ఒక వ్యక్తి మరసక్త వయస్సు పెరిగినప్పుడు మరణం ఇవన్నీ సాధారణమైనటువంటి మరణాలు సాధారణ మృత్యు హె కానీ వీటన్నిటికీ భిన్నమైనటువంటి మరణం ఒకటి ఉంది మృత్యు విభిన్న మృత్యు అది సిల్వ మీద వేలాడుతూ

కేవలము బానిస వర్గములో నేరం చేసినటువంటి వాళ్ళకు మాత్రమే సిల్వ మరణం అనేటటువంటిది ప్రత్యేకించబడింది జో గులామీ జో గులామీ మే గుణాకార్ హే ఉన్ లోగోం కేలే ఇహి ఏ క్రూస్ కా బలి కియా సో నువ్వు దేవుడు నీ ముందు మోకరిల్లి నీకు వరం ఇస్తాడంటే నీ హృదయం అలజడి చెంది ఉండొచ్చు పరమేశ్వరం ఏ బాత్ హటల్ బాత్తేటల్ కానీ లేక ఇప్పుడు ఆ దేవుడు సిలువలో వేలాడుతూ కల్పిస్తే నీ హృదయంలో ఎటువంటి అలజడి రేగాల

ఫిలిపియో కి పత్రి వచ్చనసేహం ఆగే పడేగా తో ఆయన దేవుని స్వరూపమందుండియు దేవుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకునక తన్ను తాను రిత్నిగా చేసుకుని నరుని స్వరూపం మందు కనబడి దాసుని స్వరూపంను ధరించుకొని మరణమగినంత వరకు శిల్వ మరణమగినంత వరకు తను తాను తగ్గించుకునెను హీ హిమిలియటెడ్ హింసెఫ్ పరమేశ్వర్నే పర్వ్ ఉంకో కుదుకోనే నమృతి అంతగా ఆయన తగ్గించుకున్నాడు పరమేశ్వర్నే ఏసా పరమే उनको खुद नम्र किया है डू यू फाइंड एनी अदर गॉड और गाडस इन दिस्टरी और इन द कल्चर और इन द माइथोलॉजी एनी वेयर गॉड लाइक जीजस लाइक गॉड यीशु मसीह के जैसे और कोई परमेश्वर को देवता को इस दुनिया में ऐसा नम्र करने वाला परमेश्वर को क्या हम देख सकते हैं लो देवनियों का प्रेमा

पाप परिहारार्थ बलिगा तनु तान समर्पित करना सबके जीवन में जो पाप है उस पाप को हटाने के लिए यीशु मसीह ने क्रूस पर चढ़ाया नीचात नीच ट्वेंटी दी जो हमारा स्वभाव है वो बहुत गुनेगार नीच है नीचात नीच में ने ट्वेंटी क्रिया एंड टंटे इनको कड़ी पाप आनी वेरो कड़ी बरिंचर में ट्वेंटी दी मोस्ट ट्वेंट हमको डराने वाले जो बात है

परमेश्वर को जब हम स्वीकार करेंगे हम सब के लिए परमेश्वर ने और इनाम और वरदान प्रभु तैयार किया मोटे मोटर पहला जो है पाप क्षमापना पाप का क्षमा विश्वास में विश्वास में क्षण जब हम विश्वास करते हैं उस वक्त हम पाप का क्षमा मिलेंगे हमारे हम पाप का क्षमा होगा हम धार्मिकता बन जाए दूसरा నీకు నిత్య జీవము అనేటటువంటిది వెంటనే అనుగ్రహించబడుతుంది మూడోది ఆయన నిన్ను పరిశుద్ధాత్మ అనేటటువంటి వరముతో నింపతాడు పవిత్రాత్మక వరదాంకోది నాలుగోది పరలోకంలో వాడబి నిర్మలమైనటువంటి అక్షయమైనటువంటి స్వాస్థ్యాన్ని ఆయన సిద్ధపరిచాడు परमेश्वर ने हम सब के लिए स्वर्ग राज्य में और भी हम के लिए तीन आय कृपा प्रार्थना और किसी भी समय में किसी भी हालत में हम परमेश्वर से जाकर हम पिता के रूप में हम उनको बुला सकते हम बोलते हैं परमेश्वर की जाने के लिए जो अधिकार है తర్వాత ఆయన నిన్ను తనకు కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించాడు పరమేశ్వర్ని హం సబ్కో బేటే బేటి ఇంకే రూప్ మే స్వీకార్ ఇంకొకటి ఆయన నిన్ను మానం నుంచి శాశ్వతంగా విడిపించాడు ఔర్ జో దూసరా హై హం సబ్కో పరమేశ్వర్ నే మృత్యు సే అలగ్ కియా ను కచితంగా చనిపోతావు ఈ శరీరం తోటి శరీర్ మే హం సబ్ మరేంగే యేసు ప్రభు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు లేకిన్ పరమేశ్వర్ పర్ జబ్ హం విశ్వాసం ఒకనొక దినాన

నువ్వు ఆయన్ని అనుమానించవలసిన అవసరం లేదు సందేహ సందేహించవలసిన అవసరం లేదు సందేహ నహి సమర్పించుకున్నాడు ప్రభు అమారే అర్పణ నీ దగ్గర నుంచి అడిగేటది ఏమిటంటే పరమేశ్వర్ హంసే క్యా ఆయన ఇచ్చేటటువంటి ఆ కుమారుణ్ణి ఆ కానుకను స్వీకరించమని చెప్పి ఆయన మోకాల మీద వరద గు స్వీకారం బోల్స్ వరదాన్ స్వీకార్ కర్న ఆ కుమాని స్వీకరించమని చెప్పి ఆయన నిన్ను ప్రతిమాల్చుకున్నాడు. పరమేశ్వర్ बोलता है कि यीशु मसीह को स्वीकार करो. ఐన గాని స్వీకరించకపోతే క్యా ఆప్ यीशु కో को इंकार किया है నిత్య నరకము అనేటటువంటి ప్రదేశమలోకి పోతావ్. जो नरक है वो शाश्वत नरक है उसको हम चले అక్కడ దేవుడు ఉండడు. వహా परमेश्वर नहीं होगा. అక్కడ భయంకరమైనటువంటి చీకటి. వహా भयंकर अंधकार హోగా అక్కడ ఏడ్చుట పండ్లు కొరుకుట ఉండునని చెప్పేసి ప్రభు చెప్పాడు ఇటువంటి భయంకరమైనటువంటి స్థితి నుంచి విడుదల ఎప్పటికీ ఉండదు

అందుకు మోకాళ్ళ మీద నీ ముందు మోకరిల్లి నా కుమారుణ్ణి స్వీకరించమని చెప్పి నిన్ను బ్రతిమాలుకుంటూ మాలుకుంటూ అసలు పరమేశ్వర్ ఖుదానే గుట్ని టికాకే మేరే ఈశ్వ కో స్వీకార్ కరో ఏసా ప్రభు హాత్ ఫైలా నా కుమారుణ్ణి స్వీకరించంటున్నాడు ప్రభు బోల్రా మేరే పుత్రు ఈశ్వీకో స్వీకారకరు నా పరలోకంలోనికి నువ్వు ప్రవేశిస్తావు రాజ్యమే నిత్య జీవంలోనికి నువ్వు ప్రవేశిస్తావు రాజ్యవేశ అక్కడ ఉండదు ఉండదు అక్కడ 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 కళ్ళనీళ్ళు ఆశు నీ హె దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి శాంతి సమాధానము సంతోషము ఆ పరలోకంలో లభిస్తా శాంతి ఖుషి అటువంటి దేవుడు నీ ముందు మోకరిల్లి నీకు ఆయన ఈ దీవెన కానుక ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు నీ కుదావంత హై మారే గుట్నే టీకా కేసు వరదానకు దేరా దేవుడు నీ ముందు మోకరిల్లి నీకు దీవెన ఇచ్చేటటువంటి దేవుడు పరమేశ్వర్ ఆకే సామ్నే గుట్నే టీకా కే వరదాన్ దేరా